ఇక ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, కార్యకలాపాలు అడుగడుగునా పెరిగిపోతున్నాయి. ఇక ఈజీగా డబ్బును సంపాదించాలనే ఆశతోనే చాలామంది లేనిపోని దారుణాలకు ఒడిగడుతున్నాయి. ఇక అయితే రాను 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 ఆ అడ్డదారులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ముఖ్యంగా మనుషుల శరీరంలోని అవయవాలతో కూడా చివరికి వ్యాపారం చేసేస్తున్నారు. కాగా ఇటీవలి కాలంలో హైదరాబాద్లోని kidney దందాలు ఎంతటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇక రాకెట్ గుట్టు దందాలో ప్రధాన సూత్రధారి డాక్టరు అనే తెలియడంతోనే నగరవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అయితే ఈ ఘటన ఇంకంత మరవక ముందే మరోసారి ఈ kidney racket కలకలం అనేది తాజాగా చోటు చేసుకుంది. ఇప్పటికే అనేక ప్రాంతాలలో ఈ kidney రాకెట్లను గుట్టు పలుమార్లు తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. అంతేకాకుండా పదేళ్లలోని టార్గెట్ చేస్తూ ఈ దారుణాలకు ఒడిగడుతున్న ఘటనలు గతంలో కూడా చాలానే జరిగాయి. పైగా ఇటీవలే కాలంలో కూడా నగరంలోనే అంతర్జాతీయ kidney racket దందా వెలుగులోకి రావడంతో తీవ్ర కలకలం నెలకొంది. అయితే ఈ ఉదంతం మరువక ముందే తాజాగా విజయవాడలోని మరోసారి kidney racket దందాల కలకలాన్ని సృష్టించింది. కాగా గుంటూరుకు చెందిన ఓ బాధితుడికి kidney దానం చేస్తే ముప్పై లక్షలు ఇస్తామని ఆశ చూపిన ఓ ముఠా మోసం చేసింది. తీరా ఆపరేషన్ చేశాక kidney తీసుకొని డబ్బులు ఇచ్చేదే లేదంటూ బెదిరించి దీంతో మోసపోయానని తెలుసుకున్న బాధితుడు చేసేదేమీ లేక గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. గుంటూరుకు చెందిన గార్లపాటి మధుబాబు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాడు. దీంతో అతనికి విజయవాడకు చెందిన బాషా అనే వ్యక్తి సోషల్ మీడియాలో పరిచయం అయ్యాడు. ఈ క్రమంలోనే మధుబాబు అవసరాన్ని ఆసరాగా చేసుకున్న బాషా kidney దానం చేస్తే ముప్పై లక్షలు ఇప్పిస్తానని నమ్మబలికాడు. అయితే ముప్పై లక్షల డబ్బు వస్తే తన సమస్యలు అన్నీ తీరుతాయని ఆశపడిన మధుబాబు వెంటనే kidney విక్రయానికి ఒప్పుకున్నాడు. ఇక మధుబాబు ఒప్పుకోవడంతో ఈ నెల మొదటి వారంలో విజయవాడలోని విజయ హాస్పిటల్కి తీసుకెళ్లి ఆపరేషన్ చేయించి kidney తీసుకున్నారు. అయితే ఆపరేషన్ తర్వాత మధుబాబుకు ముప్పై లక్షలు ఇవ్వాల్సి ఉండగా కేవలం ఒక లక్ష పదివేలు మాత్రమే బాషా ఇచ్చాడు. దీంతో మిగిలిన డబ్బులు అడిగేసరికి బాషా తన నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు. అంతేకాకుండా స్నేహితుడిలా కిడ్నీలను దానం చేసినట్లుగా సంతకం చేశావని మధుబాబుకు తెలిపాడు. అందుకే నీకు మిగిలిన డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదంటూ బెదిరించాడు. దీంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. డాక్టర్ శరత్ బాబు మధ్యవర్తి బాషా పైన గుంటూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశాడు.
అయితే ఆపరేషన్ తర్వాత తన భర్త ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిందని, తన కుటుంబానికి పిల్లలకు న్యాయం చేయాలని మధుబాబు భార్య శైలజ కన్నీటి పర్యంతమయ్యారు. ఇక kidney దందా పైన Sharath institute of nephrology and urology అధినేత డాక్టర్ శరత్ బాబు స్పందించారు. తమపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని అన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారంగానే kidney మార్పిడి చేశామని అన్నారు. ఇప్పటి వరకు గుంటూరు జిల్లా పోలీసులు తమను సంప్రదించలేదని అన్నారు. కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం కంచండం గ్రామానికి చెందిన కేతినేని వెంకటస్వామికి జూన్ పదిహేనున kidney మార్పిడి చికిత్స చేసినట్లుగా తెలిపారు. అవయవదానంలో ఎటువంటి ఆర్థిక లావాదేవీలు జరగలేదని అన్నారు.
ఈ టీవీ మీడియాలో ఎలిగేషన్స్ చూసి చూశాక మాకు కొంచెం బాధ అనిపించి వివరణ ఇవ్వటానికి ఇలా రావటం జరిగింది. యాక్చువల్గా పేషెంట్ పేరు వెంకటస్వామి. వెంకటస్వామి అనే పేషెంట్కి తనకి పూర్తిగా రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోయి డయాలసిస్ మీద ఆధారపడి ఉన్నాడు. సో డయాలసిస్ వారానికి త్రీ టైమ్స్ చేస్తే కానీ బతకలేని సిచ్యువేషన్లో మా దగ్గరికి రావటం జరిగింది. సో తను చిన్న వయసు, ముప్పై ఏళ్ళ వయసు. సో నాకు kidney ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలని డాక్టర్ గారు, ఈ డయాలసిస్తో నేను ఇబ్బంది పడుతున్నాను, వారానికి మూడు సార్లు ఇబ్బంది పడటం, ఆయాసం రావటం చేయండి అంటే, సరే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో రమ్మన్నాం. సో వాళ్ళ ఫాదరు, మదరు, వైఫ్ని తీసుకొచ్చారు. ఫాదర్ మదర్కి ఏమో షుగరు, బీపీలు ఉన్నాయి. ఆ కారణం చేత వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయాం. వైఫ్ది ఏమో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి, పేషెంట్ది ఓ పాజిటివ్ అయితే వైఫ్ది బి పాజిటివ్. సో వేరే ఆప్షన్స్ ఏమీ లేవు అని డయాలసిస్ ప్రస్తుతానికి డయాలసిస్ చేయించుకోమని చెప్పాం. తర్వాత కొన్ని రోజులకి ఇట్లా మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నారు, ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ kidney ఇవ్వటానికి ముందుకొచ్చారు. సో దానికి సంబంధించి మీరు ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దానికి సజెస్ట్ చేయమని కోరటం జరిగింది. ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం వలన వాళ్ళకి ఆరోగ్యశ్రీలోనే ఆపరేషన్ చేయటం జరిగింది. సో ఇది హాస్పిటల్ పరంగా మేము ఫేస్ చేసి మాకు ఎలా పేషెంట్ అప్రోచ్ అయ్యాడు, ఏం చేసాం అనేది జరిగింది. ఇది దానికి సంబంధించి ఆథరైజేషన్ కమిటీ సబ్ సబ్మిట్ చేసిన డాక్యుమెంటు ప్లస్ ఆరోగ్యశ్రీలో వైద్యం చేసినట్టు ఆరోగ్యశ్రీ డిశ్చార్జ్ సమ్మరీ, మిగిలిన డాక్యుమెంట్స్ ఫ్యామిలీ స్ట్రక్చర్ సర్టిఫికేట్ కానీ పోలీస్ వెరిఫికేషన్ కానీ అవన్నీ జిరాక్స్ కాపీస్ మా దగ్గర ఉన్నాయి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ గుంటూరు జీజీహెచ్ కమిటీలో ఉంటాయి. అక్కడే వీడియో కౌన్సిలింగ్ రికార్డ్స్ కూడా కమిటీ కమిటీలోనే ఉంటాయి. మనకి ఈ టీవీ మీడియా.
గార్లపాటి మధుబాబు అండి. మాది Chuttugunta K V P colony. K V P colony. గత నేను గుంటూరు వచ్చి ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైన కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను. బాగా ఇబ్బందుల వల్ల చేసేదేం లేక ఇట్లా ఆటోలో, నేను ఆటో డ్రైవర్గా చేస్తాను. ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా kidney డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు, అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు. సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే kidney ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే O positive, B positive need, age thirty one to thirty three అని చెప్పారు. సరే, నేను ఓ పాజిటివే కదా, ఏజ్ థర్టీ వన్నే కదా అని నేను రిప్లై ఇచ్చాను. విజయవాడ నుంచి ఒక అతను భాష అని ఫోన్ చేశాడు. అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ. నేను ఇచ్చాను బ్రదర్, ఇంత ఇంత అమౌంట్ ఇస్తారు, ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తారు, మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు అంటే ఇస్తానని అన్నాను. సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను. అక్కడ వెంకట అని అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు. అతను మీడియేటర్ అంట. ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బామ్మర్ది అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేయించి, క్రాస్ మ్యాచింగు ఇంకా దానికి సంబంధించిన టెస్టులు అన్నీ చేయించి, అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ kidney డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండి ఉండాలంట. నేను ఏమీ కాదు కాబట్టి నా అడ్రస్లు మొత్తం అడ్రస్లు మొత్తం మార్చారు. వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్, వీడియోస్, మేము ఫ్యామిలీ ఫ్రెండే ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ పదిహేనో తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు. అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు. దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టించాము, ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు టెస్టులు అన్నీ చేసి లెఫ్టే తీసుకుంటామని చెప్పారు ఫస్ట్, కానీ లెఫ్ట్ తీసుకోకుండా రైట్ తీసుకున్నారు.